Welcome to Currency Kingdom, this is Suresh Kumar. మనకి నెల్లూరులో కూడా కాయిన్ ఎక్స్పో అనేది జరుగుతుందండి. International coin expo two thousand twenty five. ఇది ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో అండి, అంటే రేపు ఎల్లుండ నెల్లూరులో జరుగుతుంది. ఇక్కడ నాన్ స్టాంప్స్, కాయిన్స్, నోట్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ కాయిన్స్ని కొనేవాళ్ళు ఎవరు ఉండరండి. ఇక్కడ కాయిన్స్ని ఎవరో కొనేవాళ్ళు ఉండరు. దీనిలో నాణ్యాలు, నోట్లు మరియు స్టాంపుల ప్రదర్శన మాత్రం జరుగుతుంది. తేదీలు వచ్చి జనవరి ఇరవై ఐదు ఇరవై ఆరు సిల్వర్ ఓక్స్ స్కూల్, నెల్లూరులోని సిల్వర్ ఓక్స్ స్కూల్ దగ్గర అండి, ఓక్స్ స్కూల్లో జరుగుతుంది. దీనికి ఎంట్రీ అనేది పూర్తిగా ఉచితం. ఎంట్రీ అనేది పూర్తిగా ఉచితం, ఎవరైనా వెళ్ళి చూడొచ్చు. ఇది జస్ట్ నాణ్యాల ప్రదర్శన మాత్రమే. ఇలాంటిదే మనకి రీసెంట్గా గుంతకల్లో కూడా జరుగుతుంది. గుంతకల్లో ఎగ్జిబిషన్ ఈ రోజుతో ముగుస్తుందండి. అది కూడా జస్ట్ నాణ్యాల ప్రదర్శన, నాణ్యాలు, స్టాంపులు, నోట్ల ప్రదర్శన. అక్కడ మీ దగ్గర ఉన్న కాయిన్లు కొనేవాళ్ళు ఎవరు ఉండరు. అలాగే మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు ఎవరికైనా చూపిస్తానన్నా కూడా వాళ్ళు ఎవ్వరు కూడా చూడరండి. ఎందుకంటే అక్కడ కాయిన్ బయర్స్ అనేవాళ్ళు ఎవరు కూడా రారు. ఈ ఎగ్జిబిషన్ అనేది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుందండి. ఇది నెల్లూరు సిల్వర్ ఓక్స్ స్కూల్ దగ్గర, నెల్లూరు సిల్వర్ ఓక్స్ స్కూల్ దగ్గర. ఇది ఇంటర్నేషనల్ కాయిన్ ఎక్స్పో అంటారండి దీన్ని. జస్ట్ అక్కడ మనకి ప్రదర్శన మాత్రమే జరుగుతుంది. ఇకపోతే అసలైన కాయిన్ ఎగ్జిబిషన్ ఇది సిల్వర్ ఓక్స్ స్కూల్ దగ్గర ఏంటంటే ఇది పార్థసారథి నగర్ ముత్తు ముత్తుకూరు రోడ్డు అండి. Parthasarathi Nagar, Muthukur road, Nellore five two four double zero three, Nellore five two four double zero three. ఈ అడ్రస్లో మాత్రం అక్కడ మనకి నెల్లూరులో అయితే కాయిన్ ప్రదర్శన, నాణ్యాల ప్రదర్శన అనేది జరుగుతుంది. ఇకపోతే అసలైన కాయిన్ ఎగ్జిబిషన్ అనేది మనకి హైదరాబాదులోని చార్మినార్లో, హైదరాబాదులోని చార్మినార్ దగ్గర ఉర్దూ హౌస్లో స్టార్ట్ అవుతుందండి రేపటి నుంచి. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు, ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలలో హైదరాబాదులోని చార్మినార్లోని ఉర్దూ హౌస్లో ఉర్దూ హౌస్లో మనకి ఈ కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. ఇది నిజమైన కాయిన్ ఎగ్జిబిషన్, ఇది నిజమైన కాయిన్ ఎగ్జిబిషన్. ఈ కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చే వాళ్ళందరూ కూడా రియల్ కాయిన్ బయర్స్ వస్తారండి, నిజమైన కాయిన్ బయర్స్ వస్తారు. దీనిలో ముప్పై నుంచి నలభై వరకు స్టాళ్ళు ఉంటాయి. ఆ స్టాల్లో మనకి రియల్ కాయిన్ బయర్స్ అనేవాళ్ళు ఉంటారు.
ఆ కాయిన్ బయర్స్ మీ దగ్గర ఉన్న పాత నాణేలని చూస్తారండి. వాటిలో దేనికైనా ధర ఉండే కాయిన్లు ఉంటే మీకు అంత ధర ఇచ్చి వాళ్ళు కొంటారండి. మనం యూట్యూబ్లో చెప్పిన కాయిన్లు, మా ఛానల్లో చెప్పిన కాయిన్లు మీ దగ్గర ఏమన్నా ఉంటే మీరు ఆ కాయిన్లు అక్కడ తీసుకెళ్ళి మీ దగ్గర కాయిన్లను మీరు సేల్ చేసుకోవచ్చు. మీ దగ్గర కాయిన్లను మీరు సేల్ చేసుకోవచ్చు. మీ దగ్గర కాయిన్లు మీరు తీసుకెళ్ళేటప్పుడు వాటిని క్లమ్జీ క్లమ్జీగా కాకుండా ఏదైనా ఒక్కొక్క కాయిన్ సూపర్ కవర్లు ఉంటాయి కదండి, బూందీ లడ్డు ప్యాక్ చేసే లడ్డు కవర్ లాంటివి ఉంటాయి, చిన్న చిన్న కవర్లు. ఒక్కో కాయిన్ని ఒక్కో కవర్లో పెట్టి అలా నీట్గా తీసుకెళ్ళినట్లయితే మీకు కూడా అక్కడ గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా మీరు కుదిరితే దానిపైన చిన్న స్టిక్కర్ ఉంటుందండి. మనకి బట్టలు కొనేటప్పుడు బట్టల షాపులో స్టిక్కర్లు వేస్తారు కదా, అలాంటి స్టిక్కర్లు కూడా బయట మార్కెట్లో దొరుకుతాయి, ఎంతో కాస్ట్ ఉండవండి. మీరు ఒక్కో ప్యాకెట్ మీద ఆ కాయిన్ ఏ ఇయర్ కాయిను, దాని మీద ఉన్న మింట్ ఏంటి అని అలా రాసుకోవడం వల్ల ఏంటంటే మీరు ఈజీగా అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎటు ఎలాంటి తడబాటు లేకుండా ప్రశాంతంగా మీ దగ్గర ఉన్న కాయిన్లను మీరు గుర్తించవచ్చండి. మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లో కొంచెం విలువైన కాయిన్లు అనుకున్న వాటిని పైన పెట్టుకోండి, కొంచెం విలువలేని కాయిన్లన్నింటినీ కూడా కింద ఉంచుకోండి. మీరు మ్యాక్సిమం మా వీడియోలు చూస్తూ ఉంటే మేము ఏదో ఒక అన్ని కాయిన్ల గురించి, అంటే ఒకరోజే అన్ని కాయిన్ల గురించి చెప్పలేం, కానీ నేను మ్యాక్సిమం అయితే రోజుకి రెండు మూడు కాయిన్లు లేదా నాలుగైదు కొత్త కాయిన్ల గురించి మీకు ఇన్ఫర్మేషన్ అనేది డైలీ చెప్తానండి. మీరు హైదరాబాదులో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్ అనేది అయితే నిజమైంది. నెల్లూరులో కూడా జరుగుతుంది, అది ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలే. నెల్లూరులో జరిగేది ఏంటంటే జస్ట్ నాణ్యాల ప్రదర్శన మాత్రమే. హైదరాబాదులో జరిగేది మాత్రం నిజమైన కాయిన్ ఎగ్జిబిషన్. అక్కడ కాయిన్ బయర్స్ ఉంటారు. అక్కడ ముప్పై నుంచి నలభై వరకు స్టాళ్ళు ఉంటాయండి. ఆ స్టాళ్ళులో మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లను చూపిస్తే అయితే వాళ్ళల్లో హిందీ వాళ్ళు అయితే మన దగ్గర కాయిన్లు చూడటానికి నిరాకరిస్తారండి. అక్కడక్కడ మన తెలుగు మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ తెలుగు మాట్లాడే వాళ్ళు మాత్రమే మన దగ్గర కాయిన్లు చూస్తారు. హిందీ వాళ్ళు మనం మాట్లాడిన వాళ్ళు సరిగ్గా పట్టించుకోరు. వాళ్ళు అసలు మనల్ని మన మన మాటకి అసలు వాళ్ళు రెస్పాండ్ అవ్వరండి. వాళ్ళంతా కూడా కొంచెం డిఫరెంట్ బిహేవియర్తో ఉంటారు. కాయిన్ ఎగ్జిబిషన్ హైదరాబాదే కాబట్టి మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళు ఒక ఐదు ఆరుగురు ఉంటారు స్టాల్స్లో. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర కాయిన్లను చూపిస్తే వాళ్ళు చూస్తారు. చూసినప్పుడు వాళ్ళకి ఏమైనా కావాలంటే అవి తీసుకుంటారు. మా వీడియోలో చెప్పే కాయిన్లు ఉంటే మీరు ముందు వాళ్ళకి చూపించి ఈ కాయిన్ ఎంత రేట్ ఉందని కూడా మీరు అడగొచ్చు. మీరు ఇది సాయినాథ్ రెడ్డి బుక్ హౌస్లో, సాయినాథ్ రెడ్డి బుక్లో ఉన్నాయి, ఇంకా వేరే బుక్కుల్లో కూడా ఈ రేట్లు ఉన్నాయి, మేము చూసాము, ఈ కాయిన్ ఎంత అని మీరు వాళ్ళకి ఏం చేయాలంటే గట్టిగా చెప్పాలండి.
లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాయిన్ ఎంత రేటు ఉండదు, ఇదంత అదంత అని మనల్ని మోసం చేస్తారు. మనం కూడా అన్నీ తెలిసిన వాళ్ళలాగా మేము చాలా కాయిన్ల గురించి తెలుసుకున్నాం, ఇన్ఫర్మేషను మాకు చాలా తెలుసు, ఈ కాయిన్ ఎంత రేటు ఉంటుందని మనం కూడా వాళ్ళతో ఆర్గ్యూ చేయాలండి. అప్పుడు మాత్రమే వాళ్ళు మన దగ్గర కాయిన్లకి ఎక్కువ ధర అనేది ఇస్తారు. లేకపోతే వాళ్ళు మనల్ని మోసం చేస్తారండి. తెలుగు వాళ్ళే ఉన్నా కానీ వాళ్ళల్లో కొంతమంది ఏంటంటే కొన్ని కాయిన్లు ఎక్కువ రేటు ఉన్నా సరే వాళ్ళు మనల్ని మోసం చేసి తక్కువ రేటుకి మన దగ్గర తీసుకుంటారు. మీరు వెళ్ళే ముందు ఖచ్చితంగా ఎవరైనా మా వీడియోలు చూసి వెళ్ళే వాళ్ళు అయితే మా వీడియోలో చూసుకోండి, లేదా వేరే వేరే వాళ్ళు అంటే ఇప్పటి వరకు కాయిన్స్లో నిజాలు చెప్పిన వాళ్ళు చాలా తక్కువ అండి. ఎవరో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్కడో నిజాలు చెప్పి ఉండొచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఈ కాయిన్ కాయిన్స్ గురించి యూట్యూబ్లో చెప్పేవాళ్ళు ఫేకే అండి. ఎక్కడో ఒకళ్ళిద్దరు మాత్రమే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు గ్యాదర్ చేసుకుని ఈ కాయిన్స్ చూసుకున్న తర్వాతే మీరు అక్కడికి వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లు అమ్ముకోవచ్చు. అయితే అక్కడ ఫారిన్ కాయిన్లు కొంతమంది తీసుకుంటారు, కానీ దానికి ఎక్కువ ధర అనేది ఎవరండి. ఫారిన్ కాయిన్లు అలా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అలా అన్నీ తీసుకుంటారు, అంతకుమించి ఎక్కువ ధర ఎవరు. నేను ముందు ముందు ఫారిన్ కాయిన్స్ రేట్లు కూడా ఎంత ఉంటాయో ఏంటో మొత్తం కనుక్కొని నెక్స్ట్ దాని గురించి కూడా వీడియోలు అనేవి చేస్తాను. అయితే ఈ ఫైవ్ రూపీస్ నోట్లో వైవి రెడ్డి సిగ్నేచర్ ఉన్న ఫైవ్ రూపీస్ నోట్స్ అనేవి కొంచెం వాల్యుబుల్ అంటండి. అంటే వంద నోట్లు ఉంటే అవి వంద నోట్లు ఉంటే అవి కండిషన్ బట్టి మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు వరకు ఉంటాయండి. ఫైవ్ రూపీస్ నోటు పైన వైవి రెడ్డి సిగ్నేచర్ ఉన్న ఫైవ్ రూపీస్ నోట్స్ వంద నోట్లు వచ్చి మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు కూడా ఉంటాయంటండి. వాటి కండిషన్ బట్టి కండిషన్ బట్టి ధర అనేది ఉంటుంది. నాకు ఈ నోట్లు వాటిపైన ఉన్న సిగ్నేచర్ గురించి అంతగా తెలియదు. నేను ముందు ముందు అవి తెలుసుకుని నా రాబోయే వీడియోలో మొత్తం కూడా మీకు క్లారిటీగా చెప్తానండి. హైదరాబాదులోని చార్మినార్ దగ్గర ఉర్దూ హౌస్లో కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శని ఆది సోమవారాల్లో జరుగుతుంది. అక్కడికి వచ్చేదంతా కూడా real coin buyers, real coin buyers. మీ దగ్గర ఉన్న కాయిన్లు తీసుకుని మీరు వెళ్తే అక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఆ కాయిన్ ఎగ్జిబిషన్ మార్నింగ్ స్టార్ట్ అయ్యేసరికి పది అవుతుందండి. సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు ఉంటారు. సోమవారం సాయంత్రం ఆరు గంటలతో అది ముగుస్తుందండి. మీలో చాలామందికి సండే హాలిడే ఉంటే వెళ్ళడానికి ట్రై చేయండి.
చాలామంది ఎప్పటి నుంచో కాయిన్స్ దాచుకున్న వాళ్ళు ఉండే ఉంటారు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అమ్మటానికి మీకు ఇది ఒక చక్కని సువర్ణ అవకాశం. అయితే మనం తీసుకెళ్లే వాటిలో రేర్ కాయిన్స్, స్కేర్ కాయిన్స్ అనేవి ఉంటే చాలా మంచిదండి. మనకి ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయి. మనం నార్మల్ కాయిన్స్ తీసుకెళ్ళడం వల్ల అక్కడ ఉపయోగం ఏమి ఉండదండి. జస్ట్ ఆ కాయిన్ ఒక్కొక్క కాయిన్ కొన్ని కాయిన్ ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను, ఇరవై రూపాయలు ఉంటాయి. వాటి వల్ల మీకు అంత ఉపయోగం అనేది ఏమీ కూడా ఉండదు. మీరు మా వీడియోలో చెప్తున్న రేర్ కాయిన్స్, స్కేర్ కాయిన్స్ ఇలాంటివి గ్యాదర్ చేసుకుని అవి తీసుకుని వెళ్తే మాత్రం మీకు మనీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాల్సిన వాళ్ళు ప్రధానంగా మీ దగ్గర ఉండాల్సిన కాయిన్స్ ఏంటంటే nineteen thirty nine nineteen thirty nine one rupee silver coin. అది జార్జ్ కింగ్ సిక్స్త్ కాయిన్ అండి. దానిపైన బాంబే మింట్ ఉండాలి. Bombay mint coin, silver coin. ఆ సిల్వర్ కాయిన్ మాత్రం ప్రజెంట్ మార్కెట్లో లక్ష యాభై వేల నుంచి రెండు లక్షలు ఉందండి దాని ధర. నెక్స్ట్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరు విక్టోరియా క్వీన్ కాయిన్, అది హాఫ్ రూపీ కాయిన్ అండి. అది కూడా సిల్వర్ కాయిన్, అర్ధ రూపాయి కాయిన్. కలకత్తా మింట్ కాయిన్ కావాలి. కలకత్తా మింట్ అంటే దానిపైన ఎటువంటి మింట్ మార్క్ కానీ ఏమీ ఉండదు, నార్మల్గా ఉంటుంది అది కలకత్తా మింట్. ఆ కాయిన్ ధర ప్రజెంట్ మార్కెట్లో ముప్పై వేల నుంచి యాభై వేలు వరకు ఉందండి కండిషన్ బట్టి. Next nineteen ninety one Noida mint coin, one rupee small small one rupee coin, Noida mint coin. ఈ కాయిన్ ధర యూజ్డ్ కండిషన్ అంటే వాడిన వాడిందైతే పదిహేను వేలు ఉంటుందంటండి. అదే యుఎన్సి కండిషన్ వాడకుండా కొత్తగా ఉంటే ఆ కాయిన్కి ఇరవై వేల నుంచి ముప్పై వేలు వచ్చే వరకు ముప్పై వేలు వరకు వస్తుందండి. ఇరవై వేల నుంచి ముప్పై వేలు వరకు ఉంటుంది దాని ధర అనేది. Next Chhatrapati Shivaji coin, Chhatrapati Shivaji two rupees coin, star mark ఉంటే హైదరాబాద్ మింట్ అండి. ఆ కాయిన్ కండిషన్ బాగుంటే దానికి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వస్తాయండి. ఈ ఛత్రపతి శివాజీ కాయిన్లో స్టార్ మింట్ హైదరాబాద్ మింట్ ఒకటే విలువైందండి. మిగతావన్నీ కూడా రిమై రిమైనింగ్ మింట్ మింట్స్ మిగతా మింట్లన్నీ కూడా కామన్ కాయిన్లు. వాటి ధర ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఉంటుంది కండిషన్ బట్టి. నెక్స్ట్ దేశబంధు చిత్తరంజన్ దాస్ కాయిన్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది హైదరాబాద్ మింట్, అంటే స్టార్ ఉండాలండి దానిపైన. ఆ స్టార్ ఉండే కాయిన్ని మనం హైదరాబాద్ మింట్ కాయిన్ అంటాం. ఆ కాయిన్ ధర ప్రజెంట్ ఒక ఆయన అయితే ఐదు వేల మూడు వందలకు కొంటానన్నాడు. మరి ఇప్పుడు దాని ధర ఎగ్జిబిషన్లో పెరగవచ్చు, తగ్గడం అయితే ఉండదు కానీ పెరగవచ్చు. అది ఎంత పెరుగుతుందో నాకు కూడా తెలియదండి. ఒకవేళ మీరు తీసుకెళ్ళినప్పుడు ఆ కాయిను ఆ కాయిన్ ఎవరికైనా ఎక్కువ మందికి కావాలంటే అక్కడ ఆక్షన్ కూడా జరుగుతుంది. అంటే కాయిన్ని వేలంపాట కూడా పెట్టుకుంటారు.
అలా ఆక్షన్కి వెళ్ళే కాయిన్లకి మాత్రమే అత్యధికమైన ధర అనేది వస్తుంది. మీరు తీసుకెళ్ళినప్పుడు ఆ కాయిన్ మీ దగ్గర ఉండి ఒకవేళ అది ఆక్షన్కి వెళ్తే మాత్రం మీకు ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉందండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై మూడు small one rupee star mark ఉన్న కాయిన్ రీసెంట్గా మా వీడియోలో చూపించానండి. స్టార్ మార్క్ ఉంటే హైదరాబాద్ మింట్ కాయిన్, ఆ కాయిన్ కూడా ఒరిజినల్ కాయిన్ అయితే ప్రజెంట్ మార్కెట్లో దాని ధర ముప్పై వేల నుంచి యాభై వేల వరకు వస్తాయి అంటండి ఆ కాయిన్కి. Next nineteen eighty two small one rupee, ఈ కాయిన్ కూడా రీసెంట్గా మన వీడియోలో చూపించాను. ఈ కాయిన్కి మూడు వేల నుంచి ఆరు వేల వరకు వస్తాయి అంటండి. నెక్స్ట్ ఇంకేం కాయిన్లు ఉన్నాయి మనకి? Two two thousand four cross coin, two thousand four one rupee cross coin. ఈ కాయిన్ ధర ప్రజెంట్ మార్కెట్లో త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఉందండి. Two thousand four five rupees coin, పెద్ద ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంది కండి, అది దానిలో హైదరాబాద్ మింట్ కాయిన్ కావాలంటే హైదరాబాద్ మింట్ కాయిన్ ఉంటే ఒక్కో కాయిన్ వంద నుంచి రెండు వందలు ఉంటుందంట. అంటే కండిషన్ బాగుంటే టూ హండ్రెడ్ వస్తాయి. కండిషన్ అనేది నార్మల్గా ఉంటే దానికి వంద రూపాయలు వస్తాయి అంటండి. కండిషన్ బాగుంటే టూ హండ్రెడ్ వస్తుంది. రెండు వేల నాలుగు ఫైవ్ రూపీస్ కాయిన్ అనేది బాగా మందంగా ఉండే ఫైవ్ రూపీస్ కాయిన్, దాని ధర మనకి ఫైన్ కండిషన్ అంటే మంచిగా ఉంటే రెండు వందలు కూడా వస్తాయండి. బాగోపోతే హండ్రెడ్ రూపీస్ వస్తాయండి. ఇంకా ఇక్కడ triple zero seven eight six లేదా seven eight six triple zero double seven eight six seven eight six ఇలాంటి నోట్లు కూడా తీసుకుంటారు. ఇవి ఒక్కొక్క నోటికి రెండు వేల నుంచి మూడు వేల వరకు రావచ్చండి. మీ అదృష్టం బాగుంటే అక్కడ వాళ్ళకి ఏమన్నా కావాల్సిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే దానికి ధర అనేది పెరగొచ్చండి, దాని ధర అనేది పెరగొచ్చు. Next normal seven eighty six నోట్లకి విలువ అనేది లేదండి. ఇలాంటి ట్రాక్టర్ నోట్లు కూడా అక్కడ తీసుకోరండి. ట్రాక్టర్ నోట్లు కూడా ఏదో సిగ్నేచర్ ఉందో ఆ సిగ్నేచర్ ఉన్నది మాత్రం వాళ్ళు తీసుకుంటారు. దానికి కూడా ధర లక్షల్లో కోట్లు అట్లా ఏం ఉండదండి, ఐదు వందలు వంద అట్లా ఉంటుంది ఫైవ్ రూపీస్ నోటికి. ఇంకా మనకి two thousand twenty one one rupee coin, two rupees coin, five rupees coin విలువైనయండి. ఇవి మీ ఎవరి దగ్గరైనా ఉంటే అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో ఇవి తీసుకుంటారండి. మీరు మాతా వైష్ణోదేవి కాయిన్లు, ట్రాక్టర్ నోట్లు ఇలాంటివి అక్కడ తీసుకోరండి. మీరు అక్కడ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత చార్మినార్కి వెళ్తే మీకు అక్కడ అడ్రస్ ఎవరైనా చెప్తారు. ఓకే, thank you మిత్రులారా.